ఏలూరు నగరంలో పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పర్యటించారు. జిల్లా కలెక్టర్ వేటి సెల్వి, ఎమ్మెల్యేలు, మేయర్ షేక్ నూర్జహాన్, పెదబాబు తదితరులతో కలిసి ఘన వ్యర్థాల నివారణ కేంద్రాన్ని పరిశీలించారు. అక్టోబర్ 2వ తేదీ నాటికి DumpingYard ను చెత్తను పూర్తిగా తొలగిస్తామని మంత్రి తెలిపారు. రాష్ట్రంలో రోజుకు 35,000 నుండి 50,000 టన్నుల చెత్తను శాస్త్రీయ పద్ధతితో తొలగించే ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు.
కట్టేమన్నా.
DumpingYard సాగరం పెట్టుకోండి.
ఇక్కడ నుంచి గ్రీన్ మార్కింగ్ అన్ని కూడా మనం ఆల్రెడీ రెవల్యూషన్ చేసాం. ఇవన్నీ కూడా మిగతా ఏంటంటే ఇదంతా కూడా.
ఓకే ఓకే.
ఈ రోజున ఏదైతే గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు మరి DumpingYard పరిశీలనకి ఏదైతే ఇక్కడి నుంచి చెత్త తరలించడానికి, అదే చెత్తను ఏదైతే దాన్ని విభజించడానికి, ఏదైతే దాన్ని పరిశీలించడానికి ఇక్కడ తక్కువగా వర్క్ జరుగుతుంది.
ఈమె పెడతాయి
రోజు కూడా 1200 టన్నులు 900 అనేది ఉంటే దాన్ని కాంట్రాక్టర్ ఇచ్చేస్తుంది.
వెళ్ళిపోతుంది.
అక్టోబర్ 2 లోపు మరి ఏదైతే 53,000 కూడా కంప్లీట్ చేయడానికి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాని పరిశీలన కోసం Eluru రావడం జరిగింది. ముందుగా ఆయన కూడా Eluru మీద శ్రద్ధ పెట్టినందుకు నారాయణ గారిని అభినందిస్తూ, ఎందుకంటే అనేక సార్లు మేము కలిసి అనేక సమస్యలు మేము చెప్పాం. అన్ని కూడా మరి ఆర్థిక పరిస్థితులు కొన్ని పెండింగ్ లో ఉన్నాయి. ముందు ముందు అవి కూడా టిడ్కో గృహాలు కానీ ఇవి కూడా అన్ని కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే DumpingYard కి సంబంధించి కూడా ఏదైతే ఉన్న ఈ వ్యర్థాలన్నీ కూడా లెగసీ వేస్ట్ కానీ, అలాగే ఆర్టీఎఫ్ కానీ, ఆ సాయిల్ కానీ ఏదైతే దేనికైతే ఉపయోగించాలో అన్నింటిని కూడా ఉపయోగిస్తూ మిగతా దాన్ని కూడా లెగసీ వేస్ట్ ఇక్కడ నుంచి తరలించడానికి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది.
ఇటు చూడండి సార్. సార్ కెమెరా వైపు కెమెరా. రాజాన్న
ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఏదైతే గత ప్రభుత్వంలో మరి ఇక్కడ పొగబెట్టి మరి ఇక్కడ గ్రామస్తుల నుంచి వెళ్ళాలంటే అనేక ఇబ్బందులు పడి దాన్ని మేము ఎలక్షన్ లో తిరిగినప్పుడు కూడా వాళ్ళ సమస్య చెప్పారు.
మాట్లాడక
ఇవాళ ఆ పొగ సమస్య లేకోకుండా ఇక్కడ నుంచి చెత్త తరలించడానికి అన్ని కూడా మరి కార్యక్రమాన్ని అన్ని కూడా చర్యలు తీసుకోవడం జరిగింది.
ఉంది అసలు ఇది వచ్చి అడ్డంగా నిల్చున్నాడు. జాగ్రత్త ఉండలేదు ఇక్కడ మాట్లాడక రోజు
ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా మద్దతు పలకాలని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఏం మాట్లాడక ఫేమస్ సార్ సెంటర్లో రండి సార్.
Eluru నగరానికి విజిట్ చేయడానికి చేసినటువంటి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గౌరవ నారాయణ గారికి ముందుగా నమస్కారాలు.
ఎందుకు వెళ్ళిపోతుంది?
గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ కలెక్టర్ గారికి, అధికారులకు, చేసినటువంటి పాత్రికేయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ 2వ తారీఖు నాటికి మరి మున్సిపాలిటీలో కానివ్వండి, కార్పొరేషన్లో ఎక్కడైతే DumpingYard ఉన్నాయో అవన్నీ కూడా మరి పూర్తిగా అవన్నీ క్లియర్ చేసే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మరి ఈ రోజున గౌరవ మినిస్టర్ గారు రావడం జరిగింది. మన ఏలూరు నగరంలో DumpingYard కి సంబంధించి మరి దాదాపుగా 53,000 మెట్రిక్ టన్నులు ఉండగా దానిలో దాదాపుగా 63% పైగా క్లియర్ చేయడం జరిగింది. మిగిలినటువంటి కూడా మరి అక్టోబర్ 2 నాటికి క్లియర్ చేయడానికి అన్ని కూడా చర్యలు తీసుకుని గౌరవ మినిస్టర్ గారు కూడా సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా క్లియర్ చేస్తామని ఈ సందర్భంగా.
ఈరోజు ఏలూరులోని డంప్ యార్డ్ని యాక్చువల్గా అటు శాసనసభ్యులతో, కలెక్టర్ గారితో మరియు చైర్పర్సన్తో, మిగతా అధికారులతో కూడా యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. ఈ డంప్ యార్డ్ 50